ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 7, 8 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇద్దరు వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఎలాంటి ఫలితాలు పొందుతారు, వీరి జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోవాలంటే ఎలాంటి దేవత ఆరాధన చేయాలో అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఈ సమయంలో మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, ఇద్దరు వ్యక్తుల వల్ల వీరు ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు, వారి వల్ల వీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు లోతైన భావోద్వేగాలు, పట్టుదల, ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఒక్కసారి నిర్ణయాన్ని తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. ఈ రాశి వారు అంతర్గత శక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ యొక్క రహస్య విషయాలను ఎవరితో చెప్పుకోరు. వీరు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరికి త్వరగానే కోపం వస్తుంది, త్వరగానే శాంతి కూడా అవుతారు. ఈ వృశ్చిక రాశి వారు అంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దీనివల్ల మానసిక ఒత్తిడిని కూడా వీరు కొని తెచ్చుకుంటారు. ఈ రాశి వారు అయితే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో తెలియని తేజస్సు ఉంటుంది. వీరి గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. బాగా ఆలోచించిన తర్వాతనే ఒక పని అనేది చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు అయితే ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అయితే శత్రువులు అధికంగా ఉంటారు. ఈ రాశి వారు జీవితంలో చిన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలను, బాధలను పడతారు. ఏ పని చేసినా వీరి జీవితంలో అయితే ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది, డబ్బు లేకపోతే విలువ ఉండదు అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి మాటల్లో ఏదో తెలియని గొప్పతనం ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. అంటే వీరు ప్రియమైన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. ఈ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో సహాయం చేసే జాలి గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. వీరు జీవితంలో గొప్ప స్థాయిలో ఉండాలి, డబ్బు బాగా అనుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. పట్టుదలతో వీరు విజయాలను సాధించే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ రాశి వారు మాత్రం ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు. ఈ రాశి వారు ఏంటంటే పెద్దలను కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. తమ యొక్క కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. తమ యొక్క భాగస్వామిని, తమ యొక్క పిల్లలను, తమ యొక్క కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి కోసం ఎన్నో త్యాగాలను కూడా వీరు చేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు దాన ధర్మాలు కూడా ఎక్కువగానే చేస్తూ ఉంటారు. అలాగే దైవాన్ని వీరు ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి గత కొంతకాలంగా అయితే వీరి జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఏ పని చేసినా కానీ ఎన్నో సమస్యలను కూడా వీరి జీవితంలో ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారు కొంతమందిని నమ్మడం వల్లనే వీరి జీవితంలో అనేక ఇబ్బందులను, అనేక అవమానాలను అయితే వీరు భరించాల్సి వస్తుంది అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 7, 8 తేదీల్లో అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల అయితే జరిగేది తెలిస్తే ఈ సమయంలో మీకు గుండె దద్దరిల్లిపోతుంది. ఈ 2 రోజుల్లో అయితే గ్రహాలు మీకు అనుకూలంగానే ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీకు శక్తివంతమైన ఫలితాలు రాబోతున్నాయి. అంటే ఈ సమయంలో మీకు శక్తి, పట్టుదల, ఆత్మవిశ్వాసం అయితే మీకు ఈ 2 రోజుల్లో పెరుగుతుంది. ఈ 2 రోజుల్లో పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటారు.
ఈ సమయంలో ఆర్థిక పరంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజుల్లో అయితే వృత్తిపరంగా మీకు అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో అయితే మీ శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని మీరు ఈ సమయంలో పొందుతారు. ఈ సమయంలో వ్యాపార పరంగా, విద్య పరంగా మీకు అనుకూలంగానే ఉంటుంది. కానీ మీరు ఎంత శ్రమ పడతారో దానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. విద్యార్థులకు ఈ సమయంలో చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ సమయంలో మీకు వ్యాపార విస్తీర్ణం గురించి ఆలోచించి దాని గురించి ఒక మంచి నిర్ణయాన్ని కూడా తీసుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఈ సమయంలో అన్యోన్యత పెరుగుతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి గత కొంతకాలంగా మీ యొక్క భాగస్వామితో ఉన్న గొడవలు తొలగిపోతాయి. మీ మధ్య ఉన్న మనస్పర్ధాలు తొలగిపోయి మీ బంధం ఈ సమయంలో మరింత బలపడుతుంది. ఈ 2 రోజులు అయితే గ్రహాలు మీకు మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ అన్ని రంగాల్లో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఈ సమయంలో మీరు ఎంత శ్రమ పడతారో, ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలాలే మీరు పొందుతారు. అదేవిధంగా ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీకు ఈ సమయంలో లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి పార్ట్నర్తో డీప్ కనెక్షన్ అనేది ఉంటుంది. మీ మధ్యలో ఉన్న మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. మీ యొక్క అప్పుల సమస్యలు కూడా ఈ సమయంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ 2 రోజుల్లో అయితే మీ పక్కనే ఉంటూ మీ యొక్క రహస్యాలు తెలుసుకుంటూ మీ ప్రతి విషయాన్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ అలా మీ ప్రతి విషయాన్ని బయట వ్యక్తులతో వారైతే మీపై చెడుగా చెప్తూ చెడు ప్రచారాలను అయితే చెప్తూ ఉన్నారు. మీ యొక్క ప్రతి విషయాన్ని వాళ్ళు తెలుసుకుంటూ ఉన్నారు. అలాగే మీరు చేసే ప్రతి పనిలో వాళ్ళు ఆటంకాలు కలిగించేలా చూస్తున్నారు. అటువంటి వ్యక్తులు మీ ఎదుగుదలను ఆపివేయాలని చూస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తులు ఎవరంటే ఎస్ఎన్ అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ ఎదుగుదలను ఆపివేయాలని చూస్తున్నారు. వారైతే మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. ఈ సమయంలో మీ వెనకాలే ఉంటూ గోతులు తవ్వుతున్నారు. అటువంటి వ్యక్తులు ఎవ్వరు గుర్తించి వారికి దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. హనుమాన్ చాలీసా నిత్యం పఠించండి, శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.